మల్టీ స్టార్ మల్లీశ్వరి.
వెళ్ళిపోయింది.
మా అమ్మగారు ఉన్నారా?
కొడితే వస్తుంది.
అమ్మగారు, అమ్మగారు మీకోసం ప్రజలు వచ్చారు,
ప్రజల ఈ టైంలో ఎందుకు వచ్చారు?
మీతో మాట్లాడాలంట అమ్మగారు.
సరే రమ్మను.
మీరు పనుకుంటే రావాలి అమ్మగారు. లేండి,
ఇప్పుడు లే పైకి.
రండి అమ్మగారు, లేండి ఒకసారి.
లేచారుగా, ఇక్కడే ఉన్నారుగా. సరే అయితే ఏందమ్మా మీ సమస్య, ఎందుకు వచ్చారు మా ఇంటికి?
కాదమ్మగారు, మీకు లైకులు కొట్టడం లేదని, ఏందని
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదన్నారు, అది చెప్పుకోవడానికి వచ్చారు అమ్మగారు.
అవునా, నేను ఛానల్ పెట్టారని అందరికీ తెలుసు కదా, మరి మీరు ఎందుకు సబ్స్క్రైబ్ చేయలేదు?
మాకు అసలు ఫోన్లే లేవు అమ్మగారు, మేము ఏం లైకులు కొట్టేము.
ఫోన్లేనా? మా అమ్మగారు తలుచుకుంటే చిటికలో పని.
ఆ చిటికలో ఇప్పించేస్తాను నేను ఈయన, మీరందరూ సబ్స్క్రైబ్ చేయాలి.
ఆ ఫోన్ ఎలా వాడాలో తెలియదు అమ్మగారు మాకు.
అలాగే అమ్మగారు. ఇదిగో మా పిఏ ఉంది కదా, నేర్పిస్తుంది మీకు,
సరే అమ్మగారు.
సరే సరే అమ్మగారు.
సరేనా? వెళ్ళి ఏ ఫోన్లు తీసుకురాపో.
ఫోన్లు మోగుతున్నాయి అమ్మగారు.
ఆ ఫోన్ ఇచ్చేసేయండి.
ఎవరు అమ్మగారు ఈ ఫోను?
ఇదిగో ఫోన్లు ఫోన్లు ఇచ్చేద్దాం.
అమ్మగారు ఈక ముందే ఫోన్లు మారిపోతాను.
అయ్యి కంపెనీ ఫోన్లు లేమ్మా.
అమ్మగారి దగ్గరికి రండి అమ్మ. ముందు ఆ పెద్ద అమ్మగారు
ఒక్కొక్కరు నేనే వస్తా.
రండి అమ్మగారు, వంగి వంగి రండి అమ్మగారు.
వంగి దండాలు పెట్టమ్మగారు.
ఏందమ్మా ఇంకేమన్నా గూండు రోగం ఉందా ఏందా?
లేదు అమ్మగారు, స్టైల్ బేబీ.
స్టైల్గా మీరు పెద్దోళ్ళు కదా మేడం, అందుకని గౌరవంతో మేడం.
కాదులే, పెద్దవారు కదా, కొంచెం మర్యాద ఇస్తుంది. నడుము వంగిపోయింది
సరే అయితే
ఎట్టెట్టు లైట్లు కొట్టాలి అడుగు.
ఇలాంటి దానికి ఏం ఫోన్ ఇవ్వాలో తెలుసు కదా. ఆ చిన్న ఫోన్ అందుకో.
చిన్న ఫోనా?
అంత
జాలే తీసుకో, చేతిలో ఈను తీసుకో.
అమ్మగారు అమ్మగారు మీరు పెద్ద మనిషి అండి.
సరే పో పో. ఇదో ఇంకో ఫోన్ ఇయ్యి. ఇదో ఇదేంటిదే?
ఈమె మన ఊరికి అంతే, అది అది అంతే.
హీరోయిన్ అమ్మగారు.
ఇందాకే పెద్ద మనిషి
ఇది తేడానా పాడానా?
అల్లాది
పాడానా?
ఇదే
నా మీద పడ్డారా?
అమ్మగారు పైన పడకూడదు లేయమ్మా.
ఇది ఇది తేడానే, ఇది పాడా తేడా రెండు ఉన్నాయి. అమ్మా అలాంటి పనులు చేయబాకు. ఫోన్ తీసుకొని
సామాన్లు బాగున్నాయి అమ్మగారు.
ఒక స్టెప్ వేయండి.
పోండి. అమ్మో, ఇలాంటి వేషాలు కూడా ఉన్నాయే.
భలే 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 భలే.
అయితే ఇంకో ఫోన్ ఇయ్యమ్మా, రెండు ఫోన్లు.
రెండు ఫోన్లా?
అమ్మగారు సామాన్లు బాగున్నాయి.
ఇంకెవరికన్నా కావాలా ఫోన్లు?
రండి రండి.
నాకు వద్దులేండి అమ్మగారు.
మీకేమన్నా కావాలా?
మంచి పని చేసాం వాళ్ళ మాకెందుకు అమ్మగారు?
ఇంకా రెండు ఉన్నాయి ఫోన్లో, ఎవరికి కావాలో చెప్పండి.
చెప్పు, తీసుకున్నట్టు కాదు, అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. మళ్ళీ లాస్ట్ ఇంకా రెండు.
ఎవరు కావాలో చెప్పండి.
అమ్మగారు ఆవిడకే రెండు ఫోన్లు ఇచ్చేసారు, మాకేం
ఉండయి ఉండయి.
ఆమె స్టెప్ వేసింది, మీరు కూడా స్టెప్ వేయండి.
భలే భలే భలే.
ఆమెకి నడువులు నొప్పులున్నా తేడాగా ఉన్నా మాడా ఆయన వేసింది కాబట్టి ఆమెకు రెండు ఫోన్లు. అది
మీరు కూడా లేండి, ఒక ఫోన్ ఇంకా రెండు ఉన్నాయి.
మీరు తేడానో మాడానో చూపి అంటే ఇస్తుంది రెండు కాదు మూడు.
అదొద్దు, టచ్ కాలేదు.
ఇదే.
అమ్మగారు ఈ ఫోన్ ఇచ్చారు, ఏం వీడియో కొడుతుంది, ఏం సబ్స్క్రైబ్ చేస్తున్నారు?
వదిలే వదిలేసాయి అంతే, నైస్ కదా.
ఆమెను చూస్తే అదే ఇయ్యాలనిపించిందమ్మా.
ఇప్పుడు ఇయ్యండి. నెల్లూరి నరజాన.
ఎవరమ్మా ఈమె?
నెల్లూరు కాదు, నీకే చూసా.
పిచ్చే హాస్పిటల్ నుంచి వచ్చిందా? నాకా? నాకెందుకా?
నిన్ను నిద్ర లేపడ్డానికి, పడుకున్నప్పుడల్లా లేపడ్డానికి,
పడుకున్నప్పుడల్లా లేపడానికా? ఎందుకమ్మా నిద్రే రాదే ఇంకా ఈమెను కానీ చూస్తే.
పడుకున్నప్పుడు లేపడానికి కాదు, నువ్వు పడుకున్నప్పుడల్లా లేపడానికి.
అదే నేను ఈమెను చూస్తేనే నిద్ర రాదే, ఇంకేంది నన్ను లేపేదావే?
చూసావా, చూస్తేనే నిద్ర రాలా, ఇంకా నిద్రపోతే ఇంకెంత ఎట్టుంటుందా? చూసావా
నీవేందమ్మా అక్కడ చూస్తే ఏమీ లేవు, దూకుంటానే ఉంది. ఆడ చూస్తే ఏమీ లేవే.
ఏంటి అయ్యా?
అయ్యే బొచ్చు బొచ్చు
కదా బొత్స
ఏ అమ్మా
పెంచుతామని చెప్పు.
ఏ బొచ్చు కావాలమ్మగారు?
ఇవేం దూకుతుందా? ఆడుంటే కదా. నువ్వెంత దువ్వినా నేను నీకు ఫోన్ ఈను.
నీకు ఎటువంటి బొచ్చు కావాలి?
చెప్పమ్మ గారు.
ఇంత బొచ్చు కావాలా? ఇంత బొచ్చు కావాలా?
నువ్వు ఇక్కడ దాకా పెంచుకుంటారా?
ఓకే ఓకే.
యాడ నుంచి తేవాలా?
సరే
అయిపోయింది.
ఇదేనా?
ఏం చేద్దాం,
ఏంది ఇలాంటి వాళ్ళు తీసుకొచ్చావు?
ఈ ఊర్లో అలాంటి వాళ్ళే ఉన్నారు అమ్మగారు.
కావాలన్నావుగా, కావాలి.
ఆ బొచ్చుని తీసి పైన బయట బయట పడేయ్. బొచ్చుని తీసి
మేడం ఫోన్ ఇస్తానన్నారు కదా మేడం.
నీకు ఇచ్చిలేమ్మాదా చాలు, నీకు సరిపోద్ది నీకు అది.
అది కాదు మేడం, అది నాకు ఇవ్వలేదు మేడం. మీరు నాకు టచ్ ఫోన్ కావాలి మేడం.
ఇచ్చాను కదమ్మా, ఇదిగో ఇదిగో. నీకు ఇదే ఎక్కువ, నువ్వు పోతా ఉండు.
టచ్ ఫోన్ లేదు మేడం, నాకు వద్దు, నాకు వద్దు.
సరే ఒక ఫోన్ పడేయమ్మా, ఆ మొహం చూడలేకున్నాం తల్లే.
Okay madam, thank you.
పోమ్మా పో, నీకు నమస్కారం తల్లి.
అమ్మగారు
పో పో పో.
అబ్బా పియ్యే, ఎందుకు ఇలాంటి వాళ్ళని తీసుకొస్తున్నావు?
ఏం చేద్దాం, లైకుల కోసం తప్పదు తిప్పలు.
సరే అయితే ఫోన్లు తీసుకున్నట్టు కదమ్మా, మీ అందరూ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, లైకులు చేయండి. లైకులు చేయని పక్షంలో వీళ్ళని ఫోన్ లాగేసుకొని
ఫోన్ లాగేసుకోండి.
దాంట్లో సిమ్మించు.
దాంట్లో వీళ్ళందరూ చూపుడు వేళ్ళు కట్ చేసేసేయండి.
చూపుడు వెళ్ళా తీసేయాలి.
దాంతోనే కదా లైకులు కొడతారు మనకి.
ఓహో,
మనకి లైకులు కొట్టని పక్షంలో వాళ్ళకి చూపుడు వేలు ఉండేదానికి లేదు.
ఏలేనా?
ఇయ్యలే, తీసేయండి.
అమ్మగారు, ఇక్కడ ఏం జరుగుతుంది అమ్మగారు?
చెప్తారు అమ్మగారు.
సరేనా? సరే అమ్మా, అయిపోయింది ఈరోజు.
లైకులు చేయలేని పక్షాలు చూపుడు
ఆ.
సభ సభ ముగింపు.
వేలు.